కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము నా అతిక్రమములు నాకు తెలిసేయున్నవి నా పాపమెల్లప్పుడు నా ఎదుటనున్నది నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసియున్నాను నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసియున్నాను కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడవుగా అగపడుదువు తీర్పు తీర్చున్నప్పుడు నిర్మలుడవుగా అగపడుదువు నేను పాపములో పుట్టినవాడను పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియజేయుదువు నేను పవిత్రుడ నగునట్లు హిసోపుతో నా పాపము పరిహరింపు హిమము కంటెను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపు అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును నా పాపములకు విముకుడవు కమ్ము నా దోషములన్నిటినీ తుడిచివేయుము దేవా నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము నీ రక్షణానందము నాకు మరల పుట్టించుము సమ్మతి గల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచుము అప్పుడు అతిక్రమము చేయువారికి నీ త్రోవలను బోధించెదను పాపులను నీ తట్టు తిరుగుదురు దేవా నా రక్షణకర్తయగు దేవా రక్తాపరాధము నుండి నన్ను విడిపింపు అప్పుడు నా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయను ప్రభువా నా నోరు నీ స్థుతిని ప్రచురపరచునట్లు నా పెదవులను తెరువుము నీవు బలిని కోరువాడవు కావు కోరిన ఎడల నేను అర్పించుదును దహన బలి నీకిష్టమైనది కాదు విరిగిన మనస్సే దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు నీ కటాక్షము చొప్పున సియోనుకు మేలు చేయుము ఎరుషలేము యొక్క గోడలను కట్టించుము అప్పుడు నీతియుక్తములైన బలులను దహన సర్వాంగ హోమములను నీకు లగును అప్పుడు జనులు నీ బలిపీఠము మీద కోడెలనర్పించగరు